మానవ హక్కుల సంఘం పేరుతో ఎవరైనా మెయిల్ చేసినా ప్రలోభాలకు గురి చేసినా తమకు ఫిర్యాదు చేయాలని హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా జాతీయ చైర్మన్ తాలూరి ప్రసన్న కుమార్ చెప్పారు సంస్థ తరపున రాజమండ్రి ఆనం రోటరీ హాల్లో గురువారం జరిగిన రాష్ట్ర స్థాయి సదస్సులో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడారు తమ సంఘం తొమ్మిది సంవత్సరాలుగా మానవ హక్కుల పరిరక్షణకు చిత్తశుద్దితో కృషి చేస్తుందని చెప్పారు ప్రతి నెల ఒక జిల్లాలో మానవ హక్కులపై అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని తెలిపారు ప్రతి వ్యక్తి స్వేచ్ఛగా జీవించాలనేది తమ ఆశారు హక్కులు కోల్పోయిన వారికి అండగా ఉంటామని అవసరమైతే ఉచిత న్యాయ సహాయం అందిస్తామని ప్రసన్న కుమార్ చెప్పారు హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నేషనల్ చైర్మన్ సో హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తరపు నుంచి మేము తెలుగు రాష్ట్రాలలో హ్యూమన్ రైట్స్ మీద అవగాహన సదస్సులు ప్రతి నెల ఏర్పాటు చేస్తా ఉంటాం సో హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ముఖ్య ఉద్దేశం ఏంటంటే భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి కూడా స్వేచ్ఛగా బ్రతకాలి సో దాని కొరకు మేము అన్ని ప్రాంతాలలో మరి అవేర్నెస్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం తర్వాత అనేక మందికి లీగల్గా మేము సపోర్ట్ చేయడం ఉచితంగా లీగల్ సహాయ సహకారాలు కూడా మేము అందిస్తా ఉన్నాం సో కాబట్టి ఎవరైతే హక్కులు కోల్పోయారో వాళ్ళందరూ కూడా మా హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ద్వారా వారి హక్కులు పొందుకోవడానికి మేము సహకరిస్తామని చెప్పడానికి మేము ఇష్టపడతా ఉన్నాం సో కాబట్టి ఈరోజు కా రాజమండ్రిలో మరి తెలుగు రాష్ట్రాలకు రీజనల్ చైర్పర్సన్గా ఉన్నటువంటి కండవల్లి లక్ష్మి గారిని మేము మేడం మా ఆధ్వర్యంలో ఈరోజు స్టేట్ మీటింగ్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది సో ఈ మీటింగ్ ద్వారా మేము ఈ అవేర్నెస్ కార్యక్రమాలు మేము ఇంకా విస్తృత స్థాయిలో జిల్లా లెవెల్లో ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రెండో పాయింట్ ఏంటంటే మరి బా తెలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన రీసెంట్గా హ్యూమన్ రైట్స్ మీద ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది సో దాంట్లో చాలా సంస్థలు ఈనాడు చాలా పుట్టగొడుగుల్లాగా రావడం చూస్తా ఉన్నా సో కానీ ఆ యొక్క రిపోర్ట్స్ లో మనం హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా గత తొమ్మిది సంవత్సరాలుగా మరి ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు సో ఆ రిపోర్ట్ కూడా మనం ఇవ్వడం గవర్నమెంట్కి అందజేయడం జరిగింది తర్వాత అనేకమైనటువంటి సంస్థలు కొంతమంది రాజమండ్రిలో కూడా కొన్ని సంస్థలు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది అందులో మరి బిందు చౌదరి అనే ఒక మేడము తర్వాత అహ్మద్ అలీ అనే వారు మా సంస్థలో ఉండి పనిచేసి తర్వాత వారిని సంస్థ నుంచి తొలగించడం కూడా జరిగింది సో వాళ్ళు మా సంస్థ పేరు చెప్పి మరి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది సో కాబట్టి వాళ్ళు మా సంస్థకు సంబంధించిన సభ్యులు కాదు అని తెలియపరచడానికి మేము ఇష్టపడతాం సో అందరికీ నమస్కారం అండి ఈరోజు హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తరఫు నుండి మా నేషనల్ చైర్మన్ గారు తాలూరు ప్రసన్న కుమార్ గారు ఆదేశాల మేరకు ఈ రోజు స్టేట్ వారిగా కూడా మీటింగ్ రాజమండ్రిలో ఏర్పాటు చేయాలండి లక్ష్మీ గారు అని చెప్పగానే నేను ఈరోజు రాజమండ్రి ఆనంద్ రోటరీ హాల్ నందు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందండి అయితే మా నేషనల్ చైర్మన్ గారు మాకు ఒక మాట చెప్తారండి హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అంటే చాలా పెద్ద సంస్థ ఇందులో ఎటువంటి ఫ్రాడ్ చేయడం కానీ తప్పు చేయడం కానీ చేస్తే ఆ సంస్థ నుంచి తొలగించి మళ్ళీ వారు ఎక్కడ కూడా ఎటువంటి దాంట్లో వెళ్లకుండా మేము రెడ్ మార్క్ పెడతాము నీతి నిజాయితీగా పనిచేయాలి ఎక్కడ ఎటువంటి తప్పు జరగకూడదు మీరు ఎక్కడికి వెళ్ళిన ఎటువంటి లంచాల రూపంలో తీసుకోకూడదు అని మాకు ఈ స్టార్టింగ్ లోనే జాయిన్ అయినప్పుడు నాకు చెప్పడం జరిగిందండి సారు అప్పటి నుండి కూడా నేను పొలిటికల్గా ఒక లీడర్గా ఉన్న నేను చేస్తున్న సేవ దృక్పథాన్ని దృష్టిలో పెట్టుకొని సారు నన్ను హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి తీసుకోవడం జరిగిందండి నాకు ఏపీ తెలంగాణ మహిళా గా కూడా నన్ను సార్ నియమించి నేను చేస్తున్న సేవను దృష్టిలో పెట్టుకొని ఈ రోజు నేషనల్ అవార్డుకి నన్ను తీసుకోవడం జరిగి అవార్డు ఇవ్వడం కూడా మా సంస్థ ద్వారా జరిగిందండి ప్రత్యేకంగా మా నేషనల్ చైర్మన్ ప్రసన్న కుమార్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఆయన ఒక మాట చెప్తారండి నాకు ఎప్పుడూను లక్ష్మి గారు ధైర్యంతో ముందుకు వెళ్ళండి మీరు భయపడి వెనకడిగేశారంటే మీ భయమే మీకు ప్రమాదం భయపడొద్దు ధైర్యంతో ముందుకెళ్ళండి ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించండి హక్కు మీకు ఉంది మహిళల పక్షంగా మీరు నిలబడి అన్యాయాన్ని ఖండించి న్యాయం జరిగేలాగా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మీకు ఆ హక్కు ఉంది అదార్టీ ఉంది ఆ అవకాశం మీకు కల్పిస్తున్నామని చెప్పారండి అప్పటి నుండి కూడా నేను మహిళలకు మా రాజానగరం నియోజకవర్గంలోనే కాదు రాజమండ్రి సిటీలో రూరల్ రాజమండ్రిలో కానీ కాకినాడ ఎక్కడో ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా నా వంతు కృషి నేను చేస్తూ మహిళల పక్షంగా నిలబడి ఈ హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తరపు నుండి సేవ చేస్తున్నందుకు అలాంటి అవకాశం నాకు కల్పించినటువంటి మా నేషనల్ చైర్మన్ గారికి అలాగే మా హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి మా నేషనల్ హైదరాబాద్ తెలంగాణ చైర్మన్ గారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా టీమ్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు అలాగే నన్ను ఇక్కడ ప్రేమ